దండయాత్రలు చేయకుండా ప్రపంచాన్ని కదిలించాడు. జైలులో అతని శరీరాన్ని బంధించారు, కానీ మనసును కాదు. సహనంతో, త్యాగంతో, ప్రేమతో దేశాన్ని మార్చాడు. ఇది జైలు గదిలో మొదలై ప్రపంచాన్ని చీకటిలో నుంచి వెలుగులోకి తీసుకెళ్లిన కథ. నెల్సన్ మండేలా తన జీవితం అంతా న్యాయానికి, సమానత్వానికి అంకితం చేశాడు. ఇరవై ఏడేళ్ల జైలు జీవితం అనంతరం దేశానికి నాయకుడయ్యాడు. నెల్సన్ మండేలా పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో దక్షిణాఫ్రికాలోని మెజో అనే గ్రామంలో పుట్టాడు. తన తండ్రి పేరు గాద్లా మాందా, తల్లి పేరు నోసికేని. తండ్రి ఒక స్థానిక నాయకుడు. కానీ చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయాడు. తన గ్రామంలో చిన్నప్పటి నుంచే వివక్షను చూశాడు. ఒక దేశంలో శ్వేతజాతి వారికి ప్రత్యేక హక్కులు ఉండటం, నల్లజాతీయులను చిన్నచూపు చూడటం అతనికి బాధ కలిగించాయి. ఇదే బాధ అతనిని ఉద్యమానికి తీసుకెళ్ళింది. నెల్సన్ మండేలా చిన్న వయసులోనే జోహన్నెస్బర్గ్ అనే పెద్ద నగరానికి వచ్చాడు. అక్కడ ఉద్యోగం కోసం వెతికాడు. కానీ నల్లజాతీయుడైనందున అందరూ తిరస్కరించారు. ఒక ఇంట్లో క్లర్క్గా ఉద్యోగం మొదలుపెట్టాడు. కానీ అక్కడ కూడా అతని మెదడు కన్నా రంగు మీదే అభిప్రాయం. ఒకసారి అతని అధికారి ఎదుట మాట్లాడినందుకే ఉద్యోగం నుంచి తీసేశారు. అది అతనికి మొదటి అవమానం. కానీ కోపంతో కాదు, దీక్షతో స్పందించాడు. ఇది మొదలు మాత్రమే. ఆవేశంతో ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ ఉద్యమంలో చేరాడు. న్యాయం కోసం శాంతియుత ర్యాలీలు, ప్రదర్శనలు చేశాడు. ఒకసారి రైల్వే స్టేషన్ వద్ద నిరసనలు చేపట్టాడు. పోలీసులు వచ్చి అతనిని తిడుతూ అరెస్టు చేశారు. తనపై అబద్ధపు కేసులు వేసి కోర్టుకు లాక్కెళ్లారు. నిర్దోషి అని తెలిసినా దళితుడన్న కారణంగా అతనికి జైలు శిక్ష వేసింది ప్రభుత్వం. న్యాయ వ్యవస్థ కూడా మూగపోయింది. మండేలా వివాహితుడు. భార్య విన్నీ, ఇద్దరు పిల్లలు. ఉద్యమం కారణంగా ఇంటికి తక్కువ సమయం దొరికేది. పిల్లలు పెరిగిపోతున్నా తండ్రిని చూసే అవకాశమే ఉండేది కాదు. పోలీసులు ఇంటిని తొలగించడం, కుటుంబాన్ని వేధించడం ఆ రోజుల్లో సాధారణం. విన్నీ కూడా అరెస్ట్ అయింది. వీరిద్దరూ విడిపోవాల్సి వచ్చింది. ఆయన మనసు చీలిపోయింది. కానీ ఉద్యమం ఆపలేదు. అతను అన్నాడు, నేను కుటుంబాన్ని కోల్పోయినా ప్రజలు న్యాయం కోల్పోలేను.
పంతొమ్మిది వందల అరవై రెండులో ప్రభుత్వం అతనిపై పెద్ద కేసు వేసింది. రివోనియా కేసు అనే దానిలో అతనికి జీవితాంతం జైలు శిక్ష పడింది. రాబెన్ ఐలాండ్ అనే ద్వీపంలోని జైల్లో అతనిని పెట్టారు. చలికాలంలో దుప్పటి లేకుండా నేలపై పడుకోవాల్సిన పరిస్థితి. పనిగా రాళ్లు కొట్టడం, ఇవి నిత్యం. అతని మాటలు బయటికి రాలేవు, అతని కోపం బయటపడలేదు. కానీ అతని సంకల్పం గట్టిగా పెరిగింది. జైలు గదిలోనే ఆయన దేశం ఎలా ఉండాలో, ప్రజలందరికీ హక్కులు ఎలా రావాలో ఆలోచించాడు. ఇరవై ఏడేళ్ల తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో మండేలాను విడుదల చేశారు. ప్రపంచం మొత్తం అతని పటిమకు తలవంచింది. అతను తిరిగి రాజకీయాల్లోకి వచ్చాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దక్షిణాఫ్రికాలోని నల్లజాతీయ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. అతను ప్రతి ఒక్కరినీ కలిపాడు. శ్వేతజాతి, నల్లజాతి తేడా లేకుండా క్షమాభావం, శాంతి, సమానత్వం అనే అస్త్రాలతో దేశాన్ని మారుస్తూ ముందుకు నడిపించాడు. తన దేశం కన్నా అతని హృదయం మరింత గొప్పది. నెల్సన్ మండేలా మనకు చెబుతున్న సందేశం సులువు కాదు. ప్రేమకు, శాంతికి, క్షమకు శక్తి ఉందని జీవితంతో చూపించాడు. నేరుగా ఎదురు వెళ్ళిన వాడు కాదు, లోపల సహనం పెంచుకున్నవాడు. ప్రతి అవమానాన్ని అతను ఓ రాతగా మార్చుకున్నాడు. జైలు గదిలోని మౌనం అతనికి దేశాన్ని మార్చే శక్తిని ఇచ్చింది. సాధించాలంటే త్యాగం చేయాలి అనే సందేశం. న్యాయం కోసం ఎదురు నిలవాలి, కానీ ద్వేషం కోసం కాదు, ధైర్యంతో. నిజమైన నాయకుడు ఎప్పుడూ తన కోసం కాదు, ప్రజల కోసం జీవిస్తాడు.